Under nineteen one day World Cup tourney గెలిచిన జట్టులో వైస్ కెప్టెన్గా ఉన్న శుభ్మన్ గిల్ ఇప్పుడు team India one day test టీమ్స్కి captain అయిపోయాడు. కానీ అదే టీంకి కెప్టెన్గా ఉన్న పృథ్వీ షా ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? రంజీ ట్రోఫీ కోసం ఆడుతున్న ప్రాక్టీస్ మ్యాచ్ల్లో తోటి ప్లేయర్లని బ్యాట్తో కొట్టడానికి వెళ్తూ గొడవలు పడుతున్నాడు. Ranji Trophy twenty twenty five twenty twenty six season కోసం జరుగుతున్న ప్రాక్టీస్ మ్యాచ్లో మహారాష్ట్ర తరపున ఆడుతున్న పృథ్వీ షా కేవలం నూట నలభై బంతుల్లో ఏకంగా నూట ఎనభై ఒక్క రన్స్ బాది ఇరగదీశాడు. అయితే బాగా ఆడాడు, టీమిండియాలోకి రావడానికి బాగా కష్టపడుతున్నాడు అని సెలెక్టర్లు అనుకునే లోపే అంతా నాశనం చేసుకున్నాడు. నూట ఎనభై ఒక్క రన్స్ దగ్గర ముంబై మాజీ టీమ్మేట్ సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు Musheer Khan బౌలింగ్లో అవుట్ అయిన షా దాన్ని తట్టుకోలేకపోయాడు. డ్రామా మొదలుపెట్టాడు. సాధారణంగానే బ్యాటర్ను అవుట్ చేసిన బౌలర్ ఏదో ఒక గెస్చర్ ఇస్తాడు. అలాంటిది నూట ఎనభై ఒక్క రన్స్తో భారీ స్కోర్ చేసిన పృథ్వీ షాని అవుట్ చేసిన ఎగ్జైట్మెంట్లో ముషీర్ ఖాన్ షాకు సెండ్ ఆఫ్ ఇస్తున్నట్లు సైగ చేశాడు. అంతే, నన్నే ఎగతాళి చేస్తావా అంటూ కోపంతో ఊగిపోతూ ముషీర్ ఖాన్పై ఏకంగా బ్యాట్తో అటాక్ చేయబోయాడు షా. వెంటనే అంపైర్ మిగిలిన ప్లేయర్స్ ఎంటర్ అయి పృథ్వీ షాని వెనక్కి లాగి అక్కడి నుంచి పంపించేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో క్రికెట్ ఫ్యాన్స్ మనోడిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. నువ్వు మారవా? నీతో పాటు వైస్ కెప్టెన్గా చేసిన గిల్ ఇప్పుడు టీమిండియా కెప్టెన్ అయ్యాడు. నువ్వేమో జట్టులో చోటు కూడా దక్కించుకోలేకపోతున్నావు. నీ బుద్ధి మారకపోతే ఇక ఎప్పటికీ ఇండియన్ టీంకి కూడా ఆడలేవు. ఆరోగెన్స్ పక్కన పెట్టి క్రికెట్పై ఫోకస్ పెట్టు అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇదిలా ఉంటే నిన్న మొన్నటి వరకు ముంబైకే ఆడిన పృథ్వీ షా కొద్ది రోజుల క్రితమే ఎన్ఓసి తీసుకుని మహారాష్ట్రకు మారాడు. మరి సడన్గా ఇలా ముంబై ప్లేయర్స్తోనే ఎందుకు ఫైట్కి దిగాడో అర్థం కావట్లేదని ఇంకొంతమంది పోస్టు పెడుతున్నారు.